Hi friends, good evening. చూడండి నా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో మీకు చూపించాలని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అంతకుముందు చూపించాను కదా, అవి పచ్చిగా ఉన్నాయి పిందెలు. ఇప్పుడు ఇదిగోండి ఒక పూత, చూడండి కాయలు. ఇవన్నీ తెంపుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా గ్రీన్ ప్లాంట్లో పింక్ ఫ్ల పింక్ ఫ్రూట్స్. చూడండి ఫ్రెండ్స్, చిన్న తొట్టె చిన్న తొట్టె స్మాల్ స్మాల్ తొట్టెలో ఇలా చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఫ్రెండ్స్. చూసారా, అన్నీ పింక్ కలర్ ఫ్రూట్స్ అండి. మీరు కూడా ఈ ఫ్రూట్స్ వేసుకోండి, వాటర్ ఎక్కువ అవసరం లేదు, బాగా వస్తాయి. మంచి పోషకాలు ఉన్న ఫ్రూట్ అండి ఇది డ్రాగన్ ఫ్రూట్. ఒకప్పుడు ఇది మన దేశంలో ఉండేదంట, తర్వాత మనం చైనా నుంచి మళ్ళీ మనం తెచ్చుకున్నాం మన ఫ్రూట్ని, కోహినూర్ డైమండ్ లాగా. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా వేసుకోండి. చాలా పోషకాలు, ఆరోగ్యకరమైన ఫ్రూట్ అండి ఇది. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది ఒక కాయ కోసుకొని తింటుంటే.